హాయ్, ఈరోజు అన్నదాన కార్యక్రమంలో 12వ రోజు ఈరోజు. సో ఈరోజు కూడా అన్ని ఏర్పాట్లు
ఎవ్వరినీ నిందించేవాడు కాదు. అతిథి సేవను వ్రతంగా కొనసాగిస్తున్నాడు. ఇతను శిలోంచ వృత్తి చేత అతను జీవనం కొనసాగిస్తున్నాడు. అంటే ఇతను 15 రోజులకు ఒక ద్రోణి నిండా ధాన్యం పోగు చేస్తాడు. దానితోనే ఇష్టీకృతమనే యజ్ఞం చేస్తూ 15వ రోజున అంటే ప్రతి అమావాస్య పూర్ణిమ తిథులకు ధర్మ పౌర్ణమాసయాగం చేస్తూ ఉండేవాడు. ఆ యజ్ఞాలలో దేవతలకు అతిథులకు ఇవ్వగా మిగిలిన అన్నంతోనే కుటుంబ సహితంగా తమ ఆకలి తీర్చుకునేవారు. ఆ ఇంటిలో తాను, తన భార్య, కొడుకు ఉండేవారు. ఈ ముగ్గురు కూడా ఒక పక్షంలో ఒక్కరోజునే అన్నం తినేవారు. అతని ప్రభావం ఎంతటిదంటే సాక్షాత్తు దేవేంద్రుడే ప్రతి పర్వదినాన దేవతలతో కలిసి వారి యజ్ఞానికి వచ్చి అతని భాగాన్ని తీసుకుంటూ ఉండేవాడు. ఈ రీతిగా మునివృత్తిలో ఉంటూ ప్రసన్న చిత్తంతో అతిథులకు అన్నం పెట్టడం అతని జీవన వ్రతం. ఎవ్వరి పట్ల ద్వేషం లేకుండా అతి నిర్మలమైన భావంతో వారు దానం చేస్తూ ఉండేవారు. అందుకనే ఆ ఒక్క ద్రోణి అన్నం 15 రోజుల లోపల ఎప్పుడూ తగ్గిపోదు, సరి సమానంగా హెచ్చుతూ ఉంటుంది. గుమ్మంలో అతిథి కనిపించగానే ఆ అన్నం తప్పకుండా వృద్ధి చెందుతూ ఉంటుంది. వందల కొద్ది బ్రాహ్మణులు, పండితులు అందులో నుండే భోజనం పొందుతారు. ఆ ముని చేసే వ్రతం గురించిన కీర్తి చాలా దూరం వ్యాపించింది. ఒక రోజున దూర్వాసు మహామునికి ఇతని కీర్తి గురించి తెలిసింది. అప్పుడు ఆ మహాముని దిశములతో ఒక పిచ్చివానిలా వేషం ధరించి తల తిప్పుతూ అక్కడికి వచ్చాడు. ఆయన వస్తూనే, విప్రోత్తమా, నేను అన్నం తినాలని ఇక్కడికి వచ్చినట్లు నీకు తెలిసే ఉంటుంది అని అన్నాడు. ముద్గాలుడు వెంటనే అతనికి స్వాగతం పలికి అతిథి సత్కారాలు చేసి అనంతరం ఆకలిగొన్న అతిథికి మిక్కిలి శ్రద్ధతో వడ్డించి భుజింపచేశాడు. శ్రద్ధగా పెట్టిన అన్నం మిక్కిలి రుచికరంగా ఉంది. ఆ ముని ఆకలితో ఉన్నాడేమో మొత్తం అన్నం తినేశాడు. ముద్గాలుడు అతనికి అన్నం పెడుతూనే ఉన్నాడు. అతను దానిని మింగేస్తూనే ఉన్నాడు. చివరికి అతను లేచే సమయానికి మిగిలిన కాస్త అన్నం కూడా శరీరానికి పూసుకొని ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికి వెళ్ళిపోయాడు. అలాగే మరుసటి పర్వదినం కూడా వచ్చి భోజనం చేసి వెళ్ళాడు. ఆ రోజున ముద్గాల ముని యొక్క కుటుంబం ఆకలితోనే ఉండవలసి వచ్చింది. ఇక తిరిగి అతను ధాన్యపు గింజలు ఏరడం మొదలుపెట్టాడు. భార్య, కొడుకు కూడా అతనికి సహాయం చేసేవారు. ఆకలి వలన వారి మనస్సులో ఏమాత్రం విచారం గాని మార్పు గాని రాలేదు. క్రోధం, ఈర్ష్య వంటి భావాలేవి వారికి లేవు. వారు ఎప్పటిలాగే శాంతంగానే ఉన్నారు. మళ్ళీ పర్వదినం వచ్చేసరికి దుర్వాసు మహాముని మళ్ళీ వచ్చాడు. ఈ రీతిగా ఆ మహాముని 6 సార్లు విడవకుండా ప్రతి పర్వదినాన వచ్చేవాడు. కానీ అన్నిసార్లు ఆ మహాముని వచ్చినా ఆయన ప్రతిసారి కూడా ముద్గాలముని ఆకలితోనే ఉన్నాగాని ఎప్పుడూ కూడా ఆ ముని మనస్సులో వికారాన్ని అతడు చూడలేదు.
ప్రతిసారి కూడా అతని మనస్సులో శాంతము, నిర్మలత్వమే కనిపించాయి. దీంతో దుర్వాసు మహామునికి చాలా సంతోషం కలిగింది. అతడు ముద్గాలునితో ఇలా అంటున్నాడు, ఓ మహాముని, ఈ లోకంలో నీకు సాటి వచ్చే దాత ఎవ్వరూ లేరు. ఈర్ష్య నిన్ను తాకనైనా లేకపోయింది. ఆకలి అనేది గొప్ప గొప్ప ధార్మికులను కూడా కుదిపివేస్తుంది, వారి ధైర్యాన్ని హరించి వేస్తుంది. నాలుకను రసన అంటారు. అది ఎప్పుడూ రసాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. మానవుని యొక్క మనస్సు రుచి వైపు లాగుతూ ఉంటుంది. భోజనం వల్లే ప్రాణులు రక్షింపబడుతూ ఉంటాయి. మానవుని మనస్సు అతి చంచలమైనది. దానిని వశం చేసుకోవడం మిక్కిలి కఠినమని అందరికీ తెలుసు. మనస్సు యొక్క, ఇంద్రియాల యొక్క ఏకాగ్రతనే నిశ్చయంగా తపం అని అంటారు. ఈ ఇంద్రియాలన్నింటినీ అదుపులో ఉంచుకొని ఆకలి బాధను సహిస్తూ అతి కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని పరిశుద్ధ హృదయంతో దానం చేయడం అనేది మిక్కిలి కష్టం. కానీ దీనినంతటినీ నీవు సిద్ధింపచేసుకున్నావు. నిన్ను కలుసుకొని నేను మిక్కిలి ఆనందిస్తున్నాను. ఇది నా మీద నీ అనుగ్రహం అనుకుంటున్నాను. ఇంద్రియ విజయం, ధైర్యం, దానం, శమం, ధమం, దయ, సత్యం, ధర్మం ఇవన్నీ నీలో పరిపూర్ణంగా ఉన్నాయి. నీవు నీ సత్కార్యాలతో అన్ని లోకాలను జయించావు, పరమపదాన్నే పొందావు. దేవతలు కూడా నీ దాన మహిమను సర్వత్రా కీర్తించి చాటింపు వేస్తున్నారు అని అన్నాడు. దుర్వాస మహాముని ఇలా అంటూ ఉండగానే ఒక దేవదూత ఆకాశంలో నుండి విమానంలో అక్కడికి వచ్చాడు. ఆ దేవదూత ముద్గాల మహర్షితో, ఓ మహాముని, ఈ విమానం మీ సత్కార్యాలకు లభించింది. దీనిపై ఆసీనులు కండి. మీకు దివ్యమైన లోకాలు సిద్ధించాయి. మీరు సిద్ధపురుషులయ్యారు అని అన్నాడు. అలా ఆ ముద్గాలముని తన సేవలతో, దానాలతో దేవతలను కూడా సంతోషపరచాడు. మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్
ఓకే. హాయ్, రండి, అన్నం తిందాం రండి. Okay right. So ఇప్పుడు అన్నదానం రోజు నేను చేస్తున్నాను కదా. అన్నదానం చేస్తున్నప్పుడు ఆ అన్నము బాగుంటేనే కదా అవతల వాళ్ళు తిని బాగా ఆరోగ్యంగా ఉండేది. సో కాబట్టి నేను పెట్టే ఈ అన్నము నేను కూడా తిని చూస్తే అండ్ బాగుంటుంది అని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఇరగాలమ్మ గుడి దగ్గర ఈ నెక్లెస్ రోడ్డు ఇక్కడ మనం కూర్చొని హ్యాపీగా చెట్టు కింద ఎంత బాగుందంటే చల్లగా ఒక్కసారి ఇటు క్లైమేట్ చూపించు.
ఎంత చక్కగా, ఎంత బాగా ఆహ్లాదకరంగా ఉందంటే, ఇప్పుడు ఇది లంచ్ టైం. సో కాబట్టి సో మేము ఇచ్చినటువంటి అన్నము ఏదైతే ఉందో ఆ అన్నము కర్రీ ఎంత బాగా టేస్టీగా ఉన్నాయి అనేది బాగుంటుంది. సూపర్, చాలా బాగుంది. నేనే కదా, నాతో పాటు సందీప్ కూడా వచ్చినాడు. ఇద్దరం కలిసి కూర్చొని తింటాం ఈరోజు. ఇలా అందరికీ అన్నం పెట్టిన తర్వాత, అంటే మనం ఎంతమందికి అయితే పెట్టగలమో వాళ్ళకి అన్నం పెట్టిన తర్వాత మనం అన్నం తింటే నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. మీరు అండ్ నేను చెప్పింది పాటించమని కాదు, ఒక్కరికైనా మన మధ్యాహ్నం లంచ్ అన్నం తినే ముందు ఒకరికైనా అన్నం దానం చేసి తర్వాత మనం అన్నం తింటే ఆ సంతోషం, ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. అంతేకాదు మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది. సో కాబట్టి సో ఇప్పుడు మేము ఇక్కడ ఇద్దరం కలిసి కూర్చొని తింటున్నాం, Sandeep and me. Okay, Sandeep. నిజంగా ఈరోజు పప్పు కర్రీ చాలా బాగుంది. ఓకే సందీప్ కానీ నువ్వు కూడా వేసుకొని టేస్ట్ చూడాలి.
సార్. చూస్తాను సార్.
ఓకే. సో మనం తినడమే కాదు, సో మనకి వీలైనంత వరకు ఎంతమందికి పెట్టగలమో అంతమందికి మనం అన్నదానం చేస్తే ఆ పుణ్యం అనేది నిజంగా మన జీవితానికి ఉపయోగపడుతుంది.
ఎస్.
అప్పటికప్పుడే కాదు, మనం అన్నం పెట్టిన వెంటనే కాదు, ఆ పుణ్య ఫలం అనేది డెఫినెట్లీ మనకైతే ఉపయోగపడుతుంది. చాలా మన జీవితానికి, మంచి జీవితానికి ఒక నాంది పలుకుతుంది. చెప్పు సందీప్, ఎలా ఉంది?
సార్ బాగుంది సార్, చాలా బాగుంది.
ఓకే.
సో ఇలాంటి ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి మనం దానం చేస్తున్నాము. సో మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి మీరు కూడా పాల్గొనవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా మాకు అండగా ఉండి ఈ అన్నదానాన్ని ఇలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
సో మేము ఈ అన్నదానాన్ని మా యొక్క కరాటే ఇన్స్టిట్యూట్లో మేము ప్రిపేర్ చేసాము, అన్నం మేము ప్రిపేర్ చేసాము. కూర మాత్రం బయట చేయించాము. కూర మేము చేస్తే అందరం తినలేరు అని చెప్పి కూర అయితే మేము ఆ సాహసం చేయదలుచుకోలేదు. అన్నం అయితే నేను బాగా వండుతాను కాబట్టి ఆ అన్నం వరకు బాగా చేస్తాము. అదేవిధంగా మజ్జిగ, ఎండాకాలం కాబట్టి మజ్జిగ అవసరము, అలాగే వాటర్.
మజ్జిగ, వాటర్.
సో ఈ విధంగా మేము ఇవ్వగలిగిన వరకు చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు ఎన్నో రోజు ఇది?
11, 12.
12వ రోజు. ఈరోజు 12వ రోజు. మన యొక్క అన్నదాన కార్యక్రమంలో మనము ఎన్ని రోజులు అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నాను దీక్షలాగా అంటే 21 డేస్ అర్ధమండలానికి దీక్ష అనేది నేను అనుకోవడం జరిగింది. సో కాబట్టి ఆ విధంగా ఇప్పటికీ 12 రోజులు, ఇది 12వ రోజు, ఇంకా 9 రోజులు ఉంది. ఈ 9 రోజులు కూడా ఇలాగే అన్నం పెట్టిన తర్వాతే అన్నం తిని, సో ఇలా కొంతకాలం హ్యాపీగా ఇలా ఉండాలనిపించింది. సో అందుకే ఇలా చేస్తూ ఉన్నాము. కానీ ఇలా చేస్తే చాలా బాగుంది. సో మనకు కూడా ఆరోగ్యంగా అండ్ చాలామంది మనం అన్నం పెట్టిన వెంటనే చాలామంది మనకి చాలా బాగుంది నైనా అనే వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ బ్లెస్సింగ్స్, మనస్ఫూర్తిగా వాళ్ళు హ్యాపీగా మనల్ని చాలా సమయానికి అన్నం ఇచ్చారయ్యా అని అనే ఒక్క మాట మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. అది చాలా అనిపిస్తుంది. సో కాబట్టి నేను 21 డేస్ అయిపోయినప్పటికి కూడా రోజుకి ఒకరికైనా అన్నం దానం చేసిన తర్వాత అన్నం తినాలని అని నిర్ణయం తీసుకుంటున్నాను. సో కాబట్టి మంచిని మనం ఎప్పుడు కూడా పెంచాలి, మంచిని మనం డెవలప్ చేయాలి, మంచిలో మనం ముందుకెళ్ళాలి అనేదే నా ఉద్దేశం. ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా అండ్ నాకు ఉన్న దాంట్లో నేను సపోర్ట్ చేసుకుంటూ వెళ్తాను. కానీ అందరూ వస్తే అదేవిధంగా మనకి కృష్ణన్న వీళ్ళొచ్చింది, అమరావతి కృష్ణారెడ్డి గారు మాకు ఎప్పుడు కూడా ఆయన ఆశీర్వాదాలు మాకు ఎప్పుడు ఉంటాయి.
అమరావతి కృష్ణారెడ్డి గారు సారు అండగా.
మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా 25 కళా సంఘాల కన్వీనర్స్ అందరూ కూడా, అండ్ నెక్స్ట్ మన సినిమా రంగానికి సంబంధించినటువంటి నెల్లూరు ఫిలిం అసోసియేషన్, అదేవిధంగా ఇంకా 25 సంఘాలు,
Nellore cinema association, dance association
dance associations ఉన్నాయి, ఫోటోగ్రఫీ అసోసియేషన్, నెక్స్ట్ మలయాళీ వాళ్ళ అసోసియేషన్స్. సో ఈ విధంగా చాలా అసోసియేషన్స్ ఉన్నాయి. సో అందరూ కూడా అందరూ మాతో చాలా బాగా ఉంటారు. కాబట్టి వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది అనేది మా ఆలోచన.
అట.
కాబట్టి నిన్న వచ్చిన వాళ్ళు కృష్ణన్న, యాక్టర్ కృష్ణన్న, అలాగే Vijayalakshmi madam, Vijayalakshmi Reddy madam, next Rajani madam Ongole నుంచి, కళ్యాణ్ అండ్ రాధా, వీళ్ళందరూ కూడా నిన్న వచ్చి మాతో పాటు చేశారు.
Vijayalakshmi madam.
వాళ్ళు ఇటువంటి వాటికి ఒక మంచి మనసుతో వాళ్ళు వచ్చి సపోర్ట్ చేశారు. వాళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నాను. కాబట్టి మళ్ళీ కూడా ఇంకొకసారి వచ్చి మేము సపోర్ట్ చేస్తాం అన్నారు. Very good. So ఇదే విధంగా మనిషికి మనిషి మనం సాయం చేయాలనేదే నా ఆలోచన. అండ్ నాకు సపోర్టెడ్గా అండ్ నేను చేసే దాంట్లో ఈ మంచి కార్యంలో సందీప్ నాకు సపోర్ట్ చేస్తున్నాడు. Sandeep, very good.
Thank you so much sir.
Okay.
So ముందుగా నేను మీకు thanks చెప్పాలి. ఈ కార్యక్రమంలో మాకు అవకాశం ఇచ్చారు.
<laughs>
సో ఎంతోమందికి అండగా నిలబడ్డారు కాబట్టి. సో
సో ఇప్పుడు మేము లంచ్ ఫినిషింగ్లో ఉంది. సో కాబట్టి మజ్జిగతో తినేస్తున్నాము. కమాన్, చాలా టేస్టీగా ఉంది.
చాలా
అండ్ పప్పు, వాతావరణం అయితే చాలా బాగుంది.
వాతావరణం కూడా బాగుంది, చల్లగా ఉంది. ఇలాంటి చెట్టు కింద సో ఎప్పుడో పాత మా తాతలు ఉండేటప్పుడు కూర్చొని తినుంటారు సార్ చాలామంది. సో ఇప్పుడు మేము ఇలాగే చేస్తున్నాము. సో ఎంత హ్యాపీగా ఉందంటే ఒక ఇంట్లో కూర్చొని తిన్నటట్టే ఉంది అన్నమాట.
సో ఇంట్లో కన్నా కూడా బయట చాలా ప్రశాంతంగా గాలి బాగా వస్తుంది. ఓకే, సో ఫినిష్ చేయట చెట్టు నీడలో చాలా బాగుంది.
ఎండలు.
అండ్ మనము రోజు ఇంట్లో అన్నం తినడం అనేది అది కామన్. సో ఎప్పుడైనా ఒకసారి ఇలా బయటకు వచ్చి చెట్ల నీడ కూర్చొని ప్రశాంతంగా ఒక లైఫ్ అనేది న్యాచురల్ ప్రకృతిలో మనం ఉండాలి. ఎండ, గాలి, వాన అన్నిటికీ మనం తట్టుకోగలగాలి. అప్పుడే మనం జీవితాన్ని దేనైనా ఫేస్ చేయగలం.
అవును.
సో కాబట్టి ఇంట్లోనే కూర్చొని ఇప్పుడు ఈ ఎండకి అందరూ ఏం చేస్తుంటాము, ఏసీ వేసుకొని
ఏసీ వేసుకొని టీవీ పెట్టుకొని ప్రశాంతంగా కాలు పైన కాలు వేసుకొని కూర్చొని ఉంటాం.
అట్లా ఉండొచ్చు ఎప్పుడైనా. సో అవసరాన్ని బట్టి ఉండాలి. కానీ ప్రతిరోజు అలా ఉంటే లేజీగా తయారవుతుంది శరీరం. కాబట్టి ఎనీవే డబ్బులు ఉన్న వాళ్ళు కాబట్టి ఎలానో ఉంటారు. సో మనకి డబ్బులు ఉన్నా లేకపోయినా ప్రకృతిలోకి మనం ఇలా వచ్చి మనం ఇలా చేయడం అనేది చాలా మంచిది, ఆహ్లాదకరంగా ఉంటుంది, ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్ కూడా.
ప్రకృతిలో ఉన్న ఎండని, ఆ యొక్క వేడిని, వీటన్నిటిని మనం ఫేస్ చేయాలి. వాటిని తట్టుకోగలిగే కెపాసిటీ మన శరీరానికి ఇవ్వాలి.
అవును.
సో కాబట్టి ఇలా అప్పుడప్పుడు చేయొచ్చు, చేయండి వీలు పడితే. And my students and my friends and ఎవరైతే మన అభిమానులు ఉంటారో అందరూ కూడా వీలైతే మంచి అనుకుంటే సో ఇలాంటివి చేయండి. నలుగురికి ఎవరికైనా సరే ఒక్కరికైనా అన్నదానం చేయండి. అండ్ ప్రతిరోజు కాకపోయినా అట్లీస్ట్ వారానికి ఒక్కరోజు మీకు ఇష్టమైన రోజుని ఒక్క రోజుని మీరు ఎంచుకోండి. అండ్ ఆ ఒక్క రోజున ఒక్కరికి అన్నదానం చేసేసి మీరు ఇలా రోజు లంచ్ తినండి. అండ్ చాలా బాగుంటుంది. అండ్ ఎవ్రీ డే అంటే ఒకవేళ మీకు కష్టం అవ్వచ్చు. అండ్ my students mainly ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వండి. మీరు మంచి లైఫ్ని మీరు లీడ్ చేయగలరు. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఇంకా ఎవరైతే ఉంటారో మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు, అభిమానులు ఎవరైతే ఉంటారో, సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారో అందరూ కూడా ఇది మంచిదే అనుకుంటే లైక్ చేయండి.
సపోర్ట్ చేసేవాళ్ళు, షేర్ చేయండి,
అండ్ అదేవిధంగా మమ్మల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay, thank you.
Thank you.
Finish it.